ఆడొక దేవుడిచ్చిన తమ్ముడు, రా ముందు పట్టుకుందాం. కూకట్పల్లిలో సెంటర్ పాయింట్ ఇదే, మ్యాప్లో కూడా ఇదే చూపిస్తుంది. ఓసారి స్వామికి ఫోన్ చేద్దాం.
ఓం ఫట్.
ఆ స్వామి, మీరు చెప్పినట్టుగా కూకట్పల్లి సెంటర్ పాయింట్లో నిల్చున్నాం. ఇక్కడ చెత్త తప్ప ఏమీ లేదు. అంజనం కరెక్ట్ అయ్యలేదు అనుకుంటా.
అవునా, నీ పక్కన ఏముందన్నావు నాయనా?
పంట కుప్ప ఉంది.
అందులో పడి దొర్లు నాయనా. అలాంటి పిసినారి పెళ్ళాన్ని చేసుకుంటే నీ జీవితం అంతకన్నా గొప్పగా ఏమి ఉండదు. నిమ్మకాయ తెమ్మంటే దిష్టి తీసిన నిమ్మకాయ తెచ్చింది, కొబ్బరికాయ తెమ్మంటే గుళ్ళో కొట్టేసిన కొబ్బరి చెప్పులు రెండు తెచ్చింది. అందుకే దారి బదులు ఆ పెంట కుప్పను చూపించా, అందులో పడి దొరలండి. ఓం ఫట్.
స్వామి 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 స్వామి, హలో హలో హలో,
దొంగ స్వామి.
నిన్ను ఇప్పుడు ఏం చేయాలి? ఆ పనికి మనల్ని ఎలా పట్టుకోవాలి?
ఏమండి, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటి?
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి.
వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలా?
దొంగల్ని కూడా మనం దొంగల్ని ఆలోచించే పట్టుకోవాలి. అదేనండి, దొంగలు ఎక్కువగా ఏ ఏ ప్లేసుల్లో తిరుగుతారో మనం కూడా ఆ ప్లేసులకి వెళ్ళి తిరిగితే దొరికేస్తారు కదా.
వీధి వీధులు తిప్పుతున్నాం, ఎక్కడ దొరకట్లేదు ఆ పనికి మాలోలు. ఫోన్ వస్తుంది. ఎవరు? కొత్త నంబరు. హలో, ఎవరండి?
హలో, నేను ఎస్ఐని మాట్లాడుతున్నా.
ఏ ఎస్ఐ అండి?
ఏ, నిన్న మీ ఇంట్లో దొంగలు పడ్డారని కంప్లైంట్ ఇచ్చారుగా.
సార్ సార్ మీరా? నా నెంబర్ మీకెవరు ఇచ్చారండి?
నిన్న కంప్లైంట్ ఇచ్చినప్పుడు డీటెయిల్స్ రాసి వెళ్ళావు కదయ్యా.
సార్ చెప్పండి సార్.
అదే మీ ఇంట్లో పడ్డ దొంగలు దొరికారు, మీ ఇంటి దగ్గరే.
అవునా, ఎక్కడున్నారు? మా ఇంటి అడ్రస్ మీకెలా తెలుసు సార్?
ఆ దొంగడే చూపించాడయ్యా, ముందు రా నువ్వు.
అవునా, వస్తా ఉండండి.
ఎంత నటించారా, ఎంత నటించారు, ఎంత నటించారా?
అక్క సారీ అక్క, సార్ కాపాడండి సార్, సార్ సార్ కాపాడండి సార్, చంపేది ఉంది
డబ్బులు
ఏ ఆగు,
సార్. సార్
ఇస్తున్నాం కదా.
ఏ ఆగండి, ఆగు. సార్ ఎక్కడ దొరికాడు సార్ ఈడు?
సూసైడ్ చేసుకోబోతుంటే మేమే పట్టుకున్నాం.
సూసైడా? సూసైడ్ ఏంటి సార్?
ఈయన్నే అడుగు.
హే చెప్పురా,
నీ పీనాస్ బెల్లం ఉంది కదా, ఇంట్లో ఒక పిన్నిస్ కూడా మిగిల్చుకున్న మొత్తం దాచేసింది. ఇంత ప్లాన్ వేసి ఏం తీసుకెళ్ళలేదని నా మీద నాకే అసహ్యంతో రెండు చీరలు తీసుకెళ్ళ ఊరేసుకోవడానికి.
అవునవును, నా రెండు చీరలు పోయాయి.
నోరు మూసుకుని నేను చంపే.
చూసారా సార్?
రే, సూసైడ్ చేసుకునేవాడు మళ్ళీ ఎలా బతికొచ్చావురా?
ఊరుకోండి సార్, ఈ పిసినారిది ఎర్రగడ్డలు 100 రూపాయలు చీర 20 రూపాయలకి సెకండ్ హ్యాండ్లో కూడా ఉంటుంది. దాంతో ఊరేసుకోగానే సర్రని జరిగిపోయింది. ఇందులో పోలీసు వాడు వచ్చి పట్టుకున్నాడు. సారీ సార్, పోలీసు అని పట్టుకున్నాడు.
ఆ డబ్బులు ఇచ్చాను ఇచ్చాను అన్నాడు కదా, ఆ విధం ఎక్కడా?
ఆ రెండో చీర ఉంది కదా, దాని ఆడ గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ ఇవ్వడానికి వెళ్ళాడు. నాకు అర్థమైపోయింది, ఆ చీర చూడగానే ఆ పిల్లాన్ని వదిలేసిద్ది. అవును సార్.
అది సరేరా, ఇంతకీ మా బంగారం ఏది?
ఊరుకోవా, ఇందాక నుంచి పిన్నీసే దొరకలేదంటే బంగారం అంటున్నావు. దాని ముఖం చూసావా, బంగారం పెట్టుకునేలాగుందా చూడే.
ఏంటే?
అంటే కొంచెం ఎఫెక్ట్ కోసం చెప్పానండి.
మరి వీధిలో మొత్తం దొంగతనం జరిగిందన్నావు కదా.
అది ఇంకొంచెం ఎఫెక్ట్ కోసం చెప్పానండి.
ఎఫెక్టా?
చూడు, నీ పీనాస్థానం గురించి ఎట్టు జట్టు నాకు తెలుసు కూడా బంగారం పోయిందంటే ఈడైనా కుక్కలా పరిగెట్టని చూడు, నా చుప్పుతో కొట్టుకోవాలి.
నేను కుక్క.
నోరు మూసుకోండి రా. సారీ సారీ రా.
ఏమన్నా చీరలు?
పర్లేదు బావా, it's okay.
చీరలతో ఊరేసేస్తాను రావే.